రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట 1965వ సంవత్సరంలో మనుషులు మమతలు అనే చిత్రం కోసం ఆచార్య ఆత్రేయ రచించినటువంటి గీతానికి శ్రీ టి చలపతిరావు గారు సంగీత దర్శకత్వం వహించగా, ఆ చిత్రంలోని కథానాయిక తనకు వరసకు బావైనటువంటి హీరోని వెక్కిరిస్తూ ఏడిపిస్తూ ఎంతో హుషారుగా సరదాగా పాడిన పాటను మన గానకోకిల మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు మరింత హుషారుగా ఆలపించారు. అటువంటి చక్కని పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
ఒంటరిగా ఉన్నావంటే ఒంటికి మంచిది కాదు, జంటగా నీ జత ఒకరుంటే అన్నిటికీ మేలన్నారు. ఒంటరిగా ఉన్నావంటే ఒంటికి మంచిది కాదు, జంటగా నీ జత ఒకరుంటే అన్నిటికీ మేలన్నారు. ఒంటరిగా ఉన్నావా వంతెన వేస్తావు వారధి కడతావు, వంతెన వేస్తావు వారధి కడతావు, వంతెన వేసి వారధి కట్టి ఇంజనీరు అవుతావు. మనసు మనసుకో మమతల వంతెన, మనసు మనసుకో మమతల వంతెన వేసావంటే మనిషి అవుతావు. ఒంటరిగా ఉన్నావంటే ఒంటికి మంచిది కాదు, జంటగా నీ జత ఒకరుంటే అన్నిటికీ మేలన్నారు. ఒంటరిగా ఉన్నావా ఇనప తలుపులా ఆనకట్టతో, ఇనప తలుపులా ఆనకట్టతో, ఇనప తలుపుల ఆనకట్టతో వరదలు ఆపేస్తావు. వలపు తలపులో వయసు పొంగులో, వలపు తలుపులో వయసు పొంగులో ఉరకలు వేస్తే ఏం చేస్తావు? ఒంటరిగా ఉన్నావంటే ఒంటికి మంచిది కాదు, జంటగా నీ జత ఒకరుంటే అన్నిటికీ మేలన్నారు. ఒంటరిగా ఉన్నావంటే ఒంటికి మంచిది కాదు, జంటగా నీ జత ఒకరుంటే అన్నిటికీ మేలన్నారు. ఒంటరిగా ఉన్నావా హోయ్.
ఈ పాట విన్నాక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యంలాంటి ఆపాత మధురమైన పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు హృదయపూర్వక ధన్యవాదాలు. మీ ఆదరాభిమానాలకు సదా కృతజ్ఞతలు. శుభమస్తు, స్వస్తి.